భారతి ఉందా?
సార్, చూడండి sir.
K Mohan, son of Rajaiah, Gundapalli.
Kondapur కూడా వేయలేదు బాబాయ్, మన కొండాపూర్ కూడా వేయలేదు.
కొండాపూర్. నెక్స్ట్ బి వెంకటయ్య, తండ్రి పేరు నర్సయ్య.
ఓకేనా?
ఎస్ నారాయణ, తండ్రి పేరు మల్లయ్య.
రైట్.
గోపి.
బాబు, బాబు.
సార్, చూడండి sir. Done, okay.
Kummari Rajender Reddy Patel.
Right, right అన్న, ఓకే. రైట్ అన్న, ఓకే.
బాలవ్వ, B Balavva.
Okay sir.
N Balavva, K Raju.
Right sir.
చెక్కుల పంపిణీ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న ఏఓ కిరణ్మయి గారికి, అదేవిధంగా తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంపీఓ గారికి, ఇతర అధికారులందరికీ కూడా, చెక్కులను తీసుకోవడానికి వచ్చిన అందరికీ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మండల నాయకులందరికీ కూడా, పత్రికా ప్రతినిధులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు గత 2.5 సంవత్సరాలుగా, 3 సంవత్సరాలుగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వచ్చే చెక్కులను గత ప్రభుత్వం విస్మరించి పేద ప్రజలైతే ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళకి ఇవ్వకుండా చూస్తే, నేను ఎన్నికైన తర్వాత చాలా మంది వచ్చి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. దాంట్లో నేను పర్సనల్గా గౌరవ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి విన్నవించడంతోనే ఇమ్మీడియట్గా మానకొండూరులో ఎన్నైతే చెక్కులు గత 2 సంవత్సరాలుగా రాలేదో వాటన్నిటిని కూడా తక్షణమే విడుదల చేయమని ఆ ఆరోగ్యశ్రీ, ఈ సీఎం రిలీఫ్ ఫండ్ యొక్క అధికారికి చెప్పడం జరిగింది. అందునుంచే మొన్న కూడా కొన్ని చెక్కులు పట్టుకురావడం జరిగింది. మళ్ళీ ఈ రోజు కూడా ఒక 74 చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. అంటే అలసత్వం లేకుండా పేద ప్రజలకు సహాయం చేయాలి. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది 2004లో రాజశేఖర్ రెడ్డి గారు స్టార్ట్ చేసినటువంటి కార్యక్రమం. అంతకుముందు 2004 ముందు ఏమైనా ఎవరికైనా సీఎం సహాయ నిధి నుండి వచ్చిందా అంటే నాకైతే తెలియదు. కానీ రాజశేఖర్ రెడ్డి గారు చాలా మంది పేషెంట్స్ కార్పొరేట్ హాస్పిటల్ పోతున్నారు, ఆ బిల్లులు కట్టలేకపోతున్నారు, వాళ్ళ బిల్లు ఎంతైనా కూడా కడతామని ఆ కట్టిన బిల్లుకు రీయింబర్స్మెంట్ 6 తర్వాత 8లో దీన్ని రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద కన్వర్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ చెక్కులు ఇచ్చి కొంతవరకు సరిపోవట్లేదేమో, అందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ఆరోగ్యం బాగు చేద్దామన్న ఉద్దేశంతో వందల రోగాలను పెట్టి ఆ రోజు కార్పొరేట్ వైద్యాన్ని అందించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి అలాంటి ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసినటువంటి గత ప్రభుత్వ పాలకులు కనీసం సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారానన్నా పెట్టుకున్న వాళ్ళకి సహాయం అందించే కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టలేదు. అందునుంచే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా నేను వెళ్ళి 3 నెలల్లో అడిగితే ఆ 3 నెలల్లో మళ్ళీ మనకు తెలుసు మార్చి 16 నుండి జూన్ 6 వరకు మనకు ఎన్నికల ఎలక్షన్స్ సందర్భంగా కోడ్ ఉండే, ఆ కోడ్లో చేయకపోయినాం. తర్వాత ఇమీడియట్ గా చెప్తే మనం జూలైలోనే చెక్లను పంపించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఆగస్టులో వచ్చినాయి. కాబట్టి తప్పకుండా ఈ ప్రభుత్వం పేద ప్రజల కోసం ఉన్నది. ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ అనేది తక్షణ సహాయంగా ఇమ్మీడియట్ గా మీరు ఖర్చు పెట్టిన డబ్బుల్లో ఎంతో కొంత సహాయం చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా మీరందరూ కూడా మనం ఆరోగ్యశ్రీ ద్వారా 10 లక్షల రూపాయలు ఇప్పుడు పెట్టాం రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా. మీరందరూ ప్రైవేట్ ఆసుపత్రులకు పోయేదానికన్నా మనకంటూ ఒక మంచి ఆసుపత్రి ఉన్నది నిమ్స్ హాస్పిటల్లో. నేను చాలా మందికి లక్షల రూపాయల చెక్కులు తీసుకొచ్చి ఇచ్చినాం. నిమ్స్ లో ఎల్ఓసి రూపకంగా క్యాన్సర్ పేషెంట్లకు కానీ, గుండె జబ్బుల గుండె ఆపరేషన్ల పేషెంట్లకు కానీ 6-7 లక్షల రూపాయలు తీసుకురావడం జరిగింది. నిన్ననే ఇల్లంతకుంటలో ఒక కాక్లియర్ ఇంప్లాంట్ చౌడైపోతుంది, ఆ పాపకి ఇవ్వాలని మొన్న వెళ్ళి ఇమ్మీడియట్ అడగగానే ముఖ్యమంత్రి గారు 5 లక్షల రూపాయలు ఆ ఇంప్లాంట్ ఖరీదు ఇచ్చినారు. అంటే మీరు ప్రైవేట్ ఆసుపత్రుల చుట్టూ తిరగకుండా తప్పకుండా ఈ యొక్క అవకాశాన్ని మనం నిమ్స్లో అడ్మిట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఎల్ఓసీలు ఇప్పిస్తా ఉన్నాం. ఇప్పటికీ 2 కోట్ల పైన ఇప్పించినాం. సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఒక 2 కోట్ల పైన ఇప్పించినాం. కాబట్టి మీ యొక్క డబ్బులను పేదవాళ్ళు ఇంకా పేదవాళ్ళు కాకూడదు, పేదవారికి కూడా కార్పొరేట్ వైద్యం అందాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారు మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా పేషెంట్లను అడ్మిట్ చేసుకోరు, పేషెంట్లకు వీలు కాదనకుండా తప్పకుండా ప్రతి ఒక్కరికి, నాకు ఫోన్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నిమ్స్ ఆసుపత్రిలో జాయిన్ చేయడం జరిగింది. అడ్మిషన్ లేవు, బెడ్స్ లేవంటే కూడా డైరెక్టర్ గారికి ఫోన్ చేసి మళ్ళీ ఇప్పిస్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా నిమ్స్ వైపు ఆరోగ్యశ్రీని ఉపయోగించుకునే విధంగా పేద ప్రజలందరినీ కూడా సమాయత్తం చేయాలి, వాళ్ళని ప్రోత్సహించాలి. ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళి లక్షల లక్షల రూపాయలు ఖర్చు చేసుకొని ఆ తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ అంత రాక ఇబ్బందులు పడతా ఉన్నారు, ఉన్న ఆస్తిని అమ్ముకుంటా ఉన్నారు, ఇంకా పేదగా తయారవుతున్నారు. మధ్యతరగతి ప్రజలు, పేద ప్రజలు ఇంకా పేదలుగా తయారవుతున్నారు. కాబట్టి దయచేసి మీ అందరికీ కూడా, వచ్చిన నాయకులకు కానీ చెక్కులు తీసుకున్న వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రభుత్వం 10 లక్షల రూపాయలు ఇస్తుంది. ఆ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలని తప్పకుండా వచ్చిన అందరికీ కూడా నేను మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.